వేలం గట్టి వేలం అందరూ కూడా కరతాళ ధ్వనులు గోవిందా.
గోవింద ఏడుకొండల
ఓం శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ
శ్రీ మంగళం.
செத்தாய் திரள் போத்தி பொன்னச்சகடு உரைத்தாய் புகழ் போத்தி கண்ணுகுணிலா விருத்தாய் கடல் போத்தி உன்னுகுடையா விழுத்தாய்
குணம் போற்றி
வெண்ணவர்கள் கிடக்கும் எங்கள் வேல் போத்தி என்னென்னும் சேவகரே ஏத்திப் பறைகொள்வார் மறையாம் கொண்டோ.
இறந்தேலோரம்பாவாய்.
ஓம் விஷ்ணாத்மகம் வீர்யாணி பிரபோதை யப்பார்த்திவானி விமமே அஸ்வபாயதுத்தரகோசதத்தம் விசக்ரமாணஸ்தேதோருகாயோ
விமலேரதாவோதிதோ யோ விஷ்ணோரராகமதி விஷ்ணோ பృష్ఠమதி విష్ణోస్నేత్రే విష్ణోస్యోరసి ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా.
விஷ்ணோ பృష్ఠమసి விஷ்ணோ విష్ణోస్యోరసి విష్ణో ధ్రువమసి తదస్య ప్రియమభిపాదో అస్య
మదో యత్ర దేవయవో వదంతి
ఉరుక్రమస్య స ఇమం దురిత్థ
విష్ణోః పదే పరమే వర్త్మ ఉత్సహ
తద్విష్ణస్తవతే వీర్యాయ
ధ్రువానభీమక్వచరా విరిద్ధ
యస్యోరజత్రిజ విక్రమణీయ
అధిక్షయంతి భువనాని విశ్వా
తరో మాత్రయా తనువావృధాన
నదే మహిత్వమన్వశ్నువంతి
ఉభే తే విద్మరజనే పృథివ్యా విష్ణో దేవత్వో విచక్రమే పృథివీ మేజయేత
పరమస్య విత్సే క్షేత్రాయ విష్ణుః మనసే రథస్యన్
సురాజో అస్య కీరజోజరాజः
ఉరుక్షిదివో సుజనిమాజగార
తద్దేవ పృథివీ మేజయేత
విచక్రమే చదర్శనం మహిత్వా
ప్రవిష్ణురస్తు నవయస్తమీశ
తేజగుహ్యస్యస్తవిరస్య నామ
తతో దేవా అవంతు నో యతో విష్ణుర్విచక్రమే
పృథివ్యా సప్తనామవే
ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాం విదదే పదో
సమూఢమస్య మామూసురే
త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోప అనాభ్యః
తతో ధర్మాణి ధారయన్న
విష్ణోః పశ్యత యతో
యతో వ్రతాని పస్పశే ఇంద్రస్య యజ్ఞः సఖా.
ఓం తద్విష్ణు
పరమం పదమో సదా పశ్యంతి సూరయः దివేవ చక్షురాదతో
తద్విప్రాసో విపణ్యవో జాగృవాం సస్సమింధతే.
విష్ణోర్యత్పరమో పదో.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
యానాయ విద్మహే వాసుదేవాయ
నారాయణం మహాజ్ఞేయం.
పరబ్రహ్మ విశ్వాత్మానం పరాయణో
విష్ణునారాయణం దైవమక్షరం పరమం ప్రభో
విశ్వత పరమాన్ నిత్యం విశ్వన్నారాయణ గోహరో విశ్వమేవేదం పురుషం తద్విశ్వం
ఉపదేవతే.
పతిం విశ్వస్యాత్మేశ్వరగో శాశ్వతగో శివమచ్యుతో నారాయణం మహాజ్ఞేయం
నారాయణం మహా విశ్వాత్మానం పరాయణో నారాయణ పరం బ్రహ్మ
నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణం పరః.
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణం పరః. యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా
మేళం గట్టి మేళం. పదహాయిరత్తాండ
పరహోడి నూరాయిరం పల్లాండ నిన్నూరు మణివన్నా உன் சேவடி சங்கி திருக்காப்பு.
అడియో కోడలిల్లోడు பேமின்னி ஆயிரம் பல்லாண்ட வடிவாய் அழகார்த்திரு வாழிகின்ற மங்கையும் பல்லாண்ட வடிவார் சோதி பரந்துரையோ
స్వామి యొక్క సుదర్శన చక్రము, స్వామి యొక్క పాంచజన్యము, స్వామి యొక్క వక్షస్థలంలో శ్రీభూ సమేతుడైనటువంటి వక్షస్థల లక్ష్మి, స్వామి యొక్క నందకము, స్వామి యొక్క అభయహస్తము, స్వామి యొక్క వజ్ర కిరీటము, స్వామి యొక్క కర్ణాభరణాలు, స్వామి యొక్క కంఠాభరణములు, స్వామి యొక్క తిరుపాద యుగములు, స్వామి యొక్క మలయప్ప స్వామి యొక్క స్వామియే ప్రతిబింబముగా ఉత్సవములని అందుకునేటువంటి రూపము, ఉత్సవ విగ్రహములు. శ్రియకాంతాయ కళ్యాణ
కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
స్వామి శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్నుడైనటువంటి శ్రీ రామచంద్రమూర్తి ఆనాడు రామచంద్ర రామానుజుల వారు ఆరాధన పరుచుకోవడానికి భక్తులు సమర్పించుకోవడంతో ఆ రామానుజులే రాముడి దగ్గర ఉండవలసినటువంటి లక్షణములన్నీ కూడా వెంకటేశ్వరుడి దగ్గర ఉన్నాయి అని చెప్పేసి ఈ మూర్తులని తిరుమలలో రామానుజుల వారు ప్రతిష్ఠింపజేసినటువంటి మూర్తులు. రామాయ రామభద్రాయ
రామచంద్రాయ వేదసే
రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
సీతాయ
గోవిందా బోల్ వెంకటేశ భగవాన్ కీ.
గోవింద జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపదముక్కులవాడ.
పుట్టినటువంటి వాళ్ళు నేను ఈ ఫలానా క్రోధినామ సంవత్సరంలో దక్షిణాయనంలో వర్ష ఋతువులో భాద్రపద మాసంలో ఈ ఋతువులో ఈ స్థితిలో ఈ నక్షత్రంలో ఈ గ్రామంలో ఇప్పుడు స్వామి నేను నీకు ఈ పూజ చేస్తున్నాను. ఎందు నిమిత్తమై చేస్తున్నాను? ఏ కోరికల మేరకు చేస్తున్నాను? మమ అస్మాకం సహకుటుంబాన క్షేమంగా ఉండాలి, స్థైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, వీర్యము ఉండాలి, తేజస్సు ఉండాలి, యశస్సు ఉండాలి, బుద్ధి ఉండాలి. ఇవన్నీ మనం స్వామినికి చెప్పుకుంటున్నాం కావాలి అని అడుగుతున్నాం స్వామిని. మనం మనం అడగడంలో మొహమాట పడితే స్వామి ఇవ్వడంలో కూడా కూడా మొహమాట పడతాడు. అవునా? మొహమాట పడతాడా లేదా? అందుకు నిమిత్తమే కదా, అందుకు నిదర్శనమే కదా గజేంద్ర మోక్షం అనేటువంటి వృత్తాంతము. మళ్ళీ ఇప్పుడు దాన్ని చెప్తే పెద్ద కథగా అవుతుంది. కానీ స్వామికి ఆర్తితో ఆనాడు గజేంద్రుడు పిలిచితే ఎంత ఆర్తిగా పిలిచాడో అంత ఆర్తిగా స్వామి మనకు ఏమి తీరాలి, ఏ కోరికలు లేవు, కామక్రోధ లోభము మాత్సర్యములు అనేటువంటి ఈ అరిషడ్వర్గములు నశిస్తే అన్ని కోరికలు నాకు తీరినట్టేటువంటి మొదటి కోరిక తీరుకొని ఆ తర్వాత స్వామిని వేడుకుందాం. మమ వినబడట్లే. మమ మమ అస్మాకం సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య వీర్య విజయ విజయ అభయ అభయ ఆయు ఆయురారోగ్య ఆరోగ్య ఐశ్వర్య ఐశ్వర్యధన.